లక్ష్మీ సార్ అండి ఇది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మరో వీడియోలో చెప్తాను. ఇది ఏంటంటే కడుగు, గంజి, కొంచెం మజ్జిగ మూడు కలిపి కుండలో వేసుకుని మూడు రోజులు ఉంచుకుని చేసుకోవాలి. ఇది ఇందులోని ములక్కాడ, వంకాయ, టమాటా, ముల ములగాకుంటే ములగాకు, కరివేపాకు, ఆనపకాయ అంటే ఆనపకాయ, ఏవైనా సరే కాయగూరలు, క్యారెట్ అన్నీ వేసుకుని ఇలా మరిగించుకోవాలి. కళ్ళకి చాలా మంచిది, సలవ చేస్తుంది చారు. దీన్ని పోపు చూపిస్తాను, పోపు ఎలా పెట్టాలో. ఎండ్రాయిలు, కరివేపాకు, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ధనియా, మెంతులు అన్నీ కలిపి పోపు తీసాను. చూడండి ఒకసారి పోపుని. దీన్ని స్టవ్ వెలిగించుకుని పోపు వేసుకోవడానికి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకుని చలవ చేసి చారండి ఇది. హెల్త్కి కూడా మంచిది, చాలా మంచిది. చూడండి ఎలా మరుగుతుందో ఒకసారి చూడండి. ఎండుమిర్చి, ఎండ్రాయిలు వేసుకున్నాను. ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసాను. చూడండి మాడిపోకుండా బాగా దోరగా వచ్చేలాగా వేయించుకుని లక్ష్మీ చారు అంటే చాలా ఫేవరెట్, చాలామందికి చాలా ఇష్టం. ఇది తయారు చేసుకుంటే పిల్లలకి కానీ పెద్దలకి కానీ డైజెషన్ బాగా అవుతుంది, కళ్ళు బాగా కనిపిస్తాయి. చూడండి చారు పోపు పెట్టేసాను. పసుపు వేసుకోవాలి. చూడండి ఒకసారి లక్ష్మీ సారు చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది చారు. షుగరు, బీపీ, హెల్త్ బాగోని వాళ్ళకి అంతా కూడా తినవచ్చు. సరే, ఓకే. శ్రీమాత్రే నమః.